ఈ లోన్లు ఆ బ్యాంకు మేనేజరు నా బ్యాంకులో 2 కోట్ల రూపాయలు ఎగ్గొట్టడం జరిగింది. వాళ్ళతోటి మీరు అందరు మాట్లాడి రికవరీ చేయండి, అప్పుడే నేను లోన్లు ఇస్తాను మిగతా 40-50 సంఘాల కానీ ఆ మేనేజర్ చెప్పడం జరుగుతుంది. మంచి కట్టిన సంఘాలు కూడా వెళ్ళి ఆ మేనేజర్ని రిక్వెస్ట్ చేసి మాకు ఇవ్వండి సార్, కట్టని వాళ్ళతోటి మాకెందుకు, మేము సక్రమంగా కడుతున్నామని అంటే, అమ్మ మీ ఇండ్ల పొంటి మేము రికవరీకి వస్తే మా పైన దాడులకు జరుగుతాయి, దాడులకు వస్తున్నారు మహిళలు, దాడులకు వస్తున్నారు, మగవాళ్ళు వస్తున్నారు, ఆడవాళ్ళు కలిసి మా మీద దాడులు చేస్తున్నారు. పొలిటికల్ గా
మగవాళ్ళకి ఏం పని ఇప్పుడు? లోన్ అనేది మహిళలు తీసుకున్నారు, వాళ్ళకి ఏం పని?
మగవాళ్ళు ఇప్పుడు భార్యలు తీసుకుంటారండి లోన్లు తీసుకుంటే అప్పుడు అయితే భార్య వాళ్ళు కట్టక ఇప్పుడు అందరం 10 మంది మహిళలు వాళ్ళ ఇంటికి రికవరీకి వెళ్తే ఆమెను ఇంట్లో చేసి వాళ్ళ భర్త బయటికి వస్తాడు, వచ్చేసి ఏం చేస్తారో చేసుకోపోండి మెల్లగా కడతాము. ఇప్పుడు లైవ్ లో కూడా మొన్న ఒక మెంబర్ చెప్పింది నా మీద ఏమని, 36 నెలల వాయిదాలు ఉంటాయి, లోను ఎప్పుడన్నా కట్టొచ్చు అంట. మరి మీరు అందరు చెప్పండి అమ్మా, 36 నెలల వాయిదాలలో లోన్ ఎప్పుడన్నా కట్టొచ్చా లేకపోతే నెల నెల టైంకి కట్టాలా? 36 నెలల వాయిదాల ఎప్పుడన్నా